ఒక వ్యక్తి అర్జెంటుగా జాబ్ కోసమని జాబ్ ఉద్యోగానికి లేట్ అయిందని హడావుడిగా హడావుడిగా వెళ్తున్నాడంట. హడావుడిగా వెళ్తా వెళ్తా వెళ్తూ ఇల్లు దాటి ఆ స్ట్రీట్లోకి వచ్చినాడు, మర్చిపోయినాడంట. ఏమని మర్చిపోయినాడంటే, అయ్యో ఇంట్లో మా భార్యకు చెప్పి రాకపోతే అని మర్చిపోయిండు. చెప్పేద్దామని తొందరగా మళ్ళీ ఇంటికి తిరిగి వెళ్ళినాడు. ఇంట్లోకి వెళ్ళినాడు. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత తెలిసింది ఏంటంటే, అసలు ఆయనకు ఆయన గుర్తుకొచ్చింది ఏంటంటే అసలు ఆయనకు పెళ్ళే కాలేదని. అంటే అంత టెన్షన్ పడ్డాడు అన్నట్టు. ఆ టెన్షన్లో కొన్నిసార్లు పెళ్లి కాలేదనుకున్నాడు. సరే ఏదేమైనా అసలు నాకు ఈ టెన్షన్లో పెళ్ళి అయినట్లు భార్య ఉన్నట్లు భ్రమలో పడిపోయినాను అనుకొని మళ్ళీ హడావుడిగా హడావుడిగా మళ్ళీ బయటకు వచ్చినాడంట. హడావుడిగా బయటకు వచ్చింది కానీ ల్యాప్టాప్ తీసుకోవడం మర్చిపోయినాడు. అసలు తనతో పాటు ల్యాప్టాప్ తీసుకెళ్లాల్సింది, తీసుకెళ్ళడం మర్చిపోయినాడు. మర్చిపోయినందుకు త్వరగా మళ్ళీ ఇంటికి వచ్చినాడు. ఇంటికి వచ్చి చూసేసరికి మళ్ళీ ఆయన గుర్తుకొచ్చింది అసలు ఆయనకు ల్యాప్టాపే లేదని. అంటే కంప్యూటర్ ఆయనకు లేదు, కానీ ఆయనకున్న భ్రమ ఏంటంటే ల్యాప్టాప్ ఉన్నది, అది నేను తీసుకపోలే పోతలేనని ఆ భ్రమలో టెన్షన్లో వచ్చినాడు. ల్యాప్టాప్ లేదని అనుకుని మళ్ళీ పోయినాడు. మళ్ళీ పోయినాడంట. మళ్ళీ పోతూ మధ్యలో పోయినాక గుర్తుకొచ్చిందంట అసలు ఆయనకు ఉద్యోగమే లేదని. అర్థమైందా? అంటే ఉద్యోగం లేదు, భార్య లేదు, ల్యాప్టాప్ లేదు, కానీ టెన్షన్ ఎక్కువైతే ఏమైపోయింది?